వ్యాపారం చేయాలంటే ఒక యోగ్యత. మీరు వ్యాపారస్తులను గమనించండి అమ్మా, ఒక్క రూపాయి బిళ్ళ కింద పడితే వాడు మామూలుగా తీయడు, దాన్ని కళ్ళకద్దుకుంటాడు. మనకి వాడు 100 రూపాయల నోటు పడిపోతే దిక్కులేదు, దాన్ని చుట్ట చుట్టేస్తాం సిగరెట్ కింద. మనకి లక్ష్మీదేవి పట్ల గౌరవం లేదు, నోటు పట్ల గౌరవం లేదు. ఇవాళ గౌరవం చూపించే అవకాశం కూడా లేదు. ఎందుకో తెలుసా? మా దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయేమో, కొంతమంది దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర 500 నోట్లు, 2000 నోట్లు ఉన్నాయి. వెనక రద్దు చేయకపోతే 1500 కూడా ఉండేవి. ఇప్పుడు చేశారుగా, అవి ఉన్నాయి. కానీ ఇప్పుడు యువతరం దగ్గర నోట్లు లేవు. ఏమున్నాయో తెలుసా? క్రెడిట్ కార్డు నోటు ఉంటుంది, బ్యాంకు ఒకటి, అది పెట్టి షిక్ షిక్ అని గీకుతారు, ఒకటే గీకడం. సరిగ్గా గీకినప్పుడు మీరు గమనించండి ఎటువంటి సౌండ్ వస్తుంది. సరిగ్గా తిరుపతిలో గుండు గీసేటప్పుడు నాటు పెడతాడు, షిక్ షిక్, అదే సౌండ్ వస్తుంది. అంటే క్రెడిట్ కార్డు నువ్వు వాడావు అంటే క్షవరం అయిపోయినట్టే లెక్క, కొండమంగలి పని తిరుక్షవరం. ఎందుకంటే ఎంత గీకావో తెలియదు, నువ్వెంత గోకావో షాపు వాడెంత గీకాడు. పైగా వాడు లోపలికి పట్టగల ఈ మధ్య జరుగుతున్న మాయ మీ దృష్టికి వచ్చే ఉంటుంది, నేను చెప్పక్కల్లా, మాకంటే మీరు విద్వాంసులే కదా. ఇందులో శుభ్రంగా అందులో ఉండే పాస్వర్డ్స్ అన్ని గ్రహిస్తున్నారు. వాళ్ళ లోపల టెక్నాలజీ బ్రహ్మాండంగా ఉంది. లోపలికి తీసుకెడతాడు, స్వైపింగ్ అంటాడు. స్వైపింగ్ అంటే మొత్తం స్వీపింగే లాగే. ఓ అట్టముక్క వాడు సృష్టించాడు జపాన్లో కూర్చొని, మొత్తం మన బ్యాంక్ అకౌంట్ అంతా వెళ్ళిపోయింది అందులోంచి. ఈ కార్డుల వల్ల ఈ టెక్నాలజీ పెరిగి ఇంత ప్రమాదం అవుతుంది. అలాగని టెక్నాలజీని ఆపేస్తామా? పొరపాటు అండి. కూరగాయలు కోసుకుంటూ కత్తి కొంటే ఇంట్లో ఎవడో పీక నరుకుతాడంటే పీక నరుకుతాడని కత్తి కొనుక్కోవడం మానేస్తావా? కూరగాయలు కత్తి లేకుండా ఎలా తగ్గుతుంది? టెక్నాలజీ ఉండవలసిందే, దాని అభివృద్ధి జరగాల్సిందే. కానీ దాన్ని ఎలా వినియోగించాలనే సంస్కారం మనం నేర్చుకోవాలి ముందుగా. సంస్కారవంతులం కాకుండా సాంకేతిక ప్రజ్ఞ ఉంటే లాభం లేదు.